కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా ఉంటుంది. పెట్టుబడులు పెట్టే విషయంగా వ్యాపారపరంగా కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. తొందర పడవద్దు. మిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు కొంత లభిస్తాయి. అయినా కూడా మీరు జాగ్రత్త పాటించాలి. దూరపు ప్రయాణాలు ఈరోజు మీరు వాయిదా వేసుకోవడమే ఉత్తమము. తప్పనిసరైతే తప్ప దూర ప్రయాణాలు మానుకోండి. విద్యార్థులకు ఈరోజు కొంత కలిసి వస్తూ ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాల లోపట కొంత ముందుకు సాగుతూ ఉంది. ధనపరంగా అనుకూలంగా ఉంది. కన్యారాశి వారు ఈరోజు బాలా త్రిపుర సుందరి నమః అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకొని మీ యొక్క కార్యక్రమాలు ప్రారంభించడం వలన మీకు మరింత శుభయోగం చేకూరుతుంది.